ఆయన మహాప్రళయ తాండవం చేస్తుంటే అమ్మవారు సంహార ప్రక్రియ చేయకూడదు, తల్లి అంటే ప్రేమైకమూర్తి కాబట్టి ఆవిడ ఒక్కతే నిలబడి ఆ తాండవం చూస్తుంది. మహాప్రళయ సాక్షిణి. ఆ మహాప్రళయంలో తాండవం చేసి జీవులందరినీ తాను పొందేసి కటిక చీకటి ఏర్పడి సూర్యచంద్రుల గమనం కూడా ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత తనలో తాను రమిస్తూ జీవులందరి యొక్క కర్మశేషములను కూడా తన శరీరమునకు భస్మగా అలుదుకుని కూర్చుంటాడు. ఆయన తప్ప ఏమీ ఉండదు. ఉంటివాడు తెలుపనుంటివాడు దేవుండు చూడడే, అది ఆయన యొక్క గొప్పతనం. మళ్ళీ ఆయనలోంచే సృష్టి వస్తుంది. ఇది పైకి ఇంకోలా చెప్తున్నాడు, పాపం ఒక్కడు దేవుడు చూడాలి ఆయన. ఎవరు? శివుడే బ్రహ్మచారిగా తన గురించి తాను వ్యతిరేకంగా చెప్పుకుంటున్నాడు. ఎంతటి త్యాగమూర్తి! ఆయనకి బాహ్యాడంబరాలు నచ్చుతాయా? నిలబడగలదా? విసిరితే నిప్పు రేవకుండా ఉంటుందా? చూస్తున్నాడు. అందుకని దేవుండు చూడడే. మాయచేతో కపట మంత్రములనో మగువ నిన్ను ఎట్లు మరగించుకున్నాడో కాని తగినవాడు కాడు కాడు, నీకు తగినవాడు కాడు. అసలు నేను ఒకటి చెప్పనా? నువ్వు ఇంత తపస్సు చేసేస్తున్నావు కదా, శంకరుడు ప్రత్యక్షం అయిపోయాడు అనుకో, ఏమండి నన్ను మీ దాన్ని చేసుకోండి అని అడిగావు అనుకో, తప్పకుండా అలాగే చేసుకుంటాను పార్వతి అన్నాడు అనుకో, కళ్యాణం చేసుకోవాలి కదా మీ ఇద్దరు. కళ్యాణం చేసుకోవాలనుకో మీరిద్దరూ పీటల మీదకి రావాలి కదా. నువ్వేం కట్టుకుంటావు? చీనాంబరాలు కట్టుకుంటావు. ఎందుకని? రత్నములకు వజ్రములకు గని అయినటువంటి హిమవత్ పర్వతం నీ తండ్రి, అటువంటి చీర కడతాడు, అన్ని నగలు పెడతాడు. ఆయన ఏనుగు చర్మం కట్టుకొస్తాడు. ఈ రెండింటికి మూడేలా? చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబు కాని, రత్నకంకణములు రమణుడై తొడగడు ఫణిలోకరాజ కంకణము కాని, చందనగంధంబు జానడై పూయడు మదపంచబాణ భస్మంబు కాని, అలాగే పువ్వుల దండలు భోగి అయి తురమడు వెలయింతరే లేనిరే వెలుగు కాని, ఊరనుండ నొల్లడు ఒలుకులలో కాని, ఎనయ సింహమెక్కడిద్దు కాని, చిలువా ఏమి చెప్ప. ఆయన నీకు కావలసినటువంటి వాడు. రేపు పొద్దున్న ఏం చేస్తాడో తెలుసా? చీనాంబరంబులు చెలువప్ప కట్టడు. మీ నాన్నగారు మంచి కాశ్మీర్ పట్టుపంచె తీసుకొచ్చి శంకరా కట్టుకోండి అని అల్లుడికి ఇచ్చి పెళ్లిపీటల మీద కట్టుకోవాలంటే మామయ్యగారండి నాకు అలవాట్లేదండి అని ఓ ఏనుగు తోలు కట్టుకొస్తాడు. బాగుంటుందా? ఆ తోలు నీ పట్టు చీర ముడేస్తారా చెప్పు? అసలు నిజానికి ఆయన అలా ఏనుగు తోలు ఎందుకు కట్టుకుంటాడో నేను మీకు మనవి చేశాను కదా. ఆయన భక్తిని మెచ్చుకుంటాడు, అందుకు కట్టుకున్నాడు, భక్తుడి కోరిక తీర్చడానికి. రెండు ఏనుగు అన్న మాటకు అర్థం ఏంటంటే గజ, కొంచెం మార్చండి జగ, జగత్తుగా కనపడేది మాయ. జాయితే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోయేది మాయ. మాయని ఒలిచి కట్టుకుంటాడంటే మాయని వశం చేసుకున్నవాడని గుర్తు. అది కరిచర్మాంబరధరుడు అన్న మాటకు అర్థం. నాగచర్మాంబరధర అంటారు.
ఇది దాచాడు. దాచి చెప్తున్నాడు, చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబుకాని, రత్నకంకణములు రమణుడై తొడగడు ఫణిలోకరాజ కంకణము కాని. రేపు మీ నాన్నగారు మంచి మంచి రత్న కంకణాలు తీసుకొచ్చి అల్లుడా వేసుకోబోయ్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అని అక్కడ పెడితే ఇవేం వేసుకోవడం మామయ్యగారండి, నా దగ్గర ఇంకా మంచి ఉన్నాయండి అని పెట్లు తీస్తాడు. అందులో ఉంటాయి బుట్టల్లో రకరకాల సైజులు, వేళ్లకి పెట్టుకునే చిన్ని పాములు, ఈ చేతికి కట్టుకునే పాములు, ఇక్కడ కట్టుకునే పాములు, మెళ్ళో పాములు, ఇవన్నీ వేసుకుని కాలికి కూడా ఓ పాము కట్టు కూర్చుంటాడు. అప్పుడు నువ్వు పెళ్లి కూతురు కదూ, నువ్వు ఇలా తెర తీసి తల మీద పెడదాం జీలకర్ర బెల్లమని ఇలా చూసేటప్పటికి భుస్ అంటుంది. పాణిగ్రహణం చేద్దామని చెప్పి ఇలా పెడితే ఆ చేతి మించో పిల్లపాము లేస్తుంది. చేస్తావా? చేసుకుంటావా పెళ్ళి? ఎందుకమ్మా నీకు? రత్నకంకణములు రమణుడై తొడగడు. దాని అర్థం ఏమిటో తెలుసా? ఏమంటే కాసిన బియ్యం ఇస్తాను తీసుకుంటారు ఏంటంటే పుచ్చుకుంటారు. నల్ల కంబళి కూడా దానం పుచ్చుకుంటారు, నల్ల నువ్వులు పుచ్చుకుంటారు. యువతల వాళ్ళని అనుగ్రహించడానికి. చేతకాక పుచ్చుకుంటున్నారని నేను అన్ను, నారాయణ స్వరూపులై పుచ్చుకుంటున్నారు యువతల వాళ్ళని అనుగ్రహించడానికి. ఏదైనా దానం చేస్తే పుచ్చుకుంటామనే వాళ్ళు ఉంటారు. ఏమంటే ఒక్క త్రాచుపాము దానం చేస్తాం పుచ్చుకుంటారా అంటే ఎవరైనా పుచ్చుకుంటారా? ఎవ్వరూ పుచ్చుకోరు. ఆవు పుచ్చుకుంటారు, ఇంకా ఏనుగు పుచ్చుకుంటారు, గుర్రం పుచ్చుకుంటారు. కానీ పాము ఎవరు పుచ్చుకుంటారు? పాము మృత్యువునకు సంకేతం. అటువంటి పాము ఆయనకు ఆభరణం. అంటే మృత్యువునకు మృత్యు ఆయన, అది దాని గుర్తు. పైగా.